Welcome to Moses Petloju channel. హైదరాబాద్లోనే ఒక అద్భుతమైన రోడ్ అని చెప్పొచ్చు ఇది అనమాట. దీని ద్వారా ఎంతో మంది ఎన్నో ఇబ్బందులు పడ్డారు. అరే చంద్రుడు అన్నాక మచ్చి ఉండదా, రోడ్లు అన్నాక గుంతలు ఉండవా అన్నట్టు ఈ రోడ్డు నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది అనమాట. ఇవాళ రేపు ఒక వీడియో కూడా ట్రెండ్ అవుతుంది అనమాట. రోడ్లు బాగుంటే యాక్సిడెంట్లు అయితే, రోడ్లు బాగాలేకపోతేనే యాక్సిడెంట్లు కావు, మంచిగా చూసుకొని మెల్లగా వెళ్తుంటారు అనే ఒక వీడియో ట్రెండ్ అవుతుంది. అది మీ అందరికి తెలుసు. ఇది మనము ఉప్పల్ నుండి ఉప్పల్ ఎక్స్ రోడ్ వైపు వెళ్తున్నాం అనమాట. ఇంకా ఉప్పల్ రాలేదు, ఉప్పల్ చెరువు కట్ట దగ్గర ఉన్నాం మనము. ప్రజెంట్ అయితే మనం ఉప్పల్ ఎక్స్ రోడ్ వైపు వెళ్ళట్లేదు, కొంచెం ముందుకెళ్ళగానే లెఫ్ట్ సైడ్ ఉప్పల్ బగాయత్ అని ఉంటుంది, అందులోకి వెళ్తున్నాం. అంతకంటే ముందుగా అద్భుతమైన రోడ్లని మీకు చూపించే ప్రయత్నం చేద్దామని విజువల్ రికార్డ్ చేయడం జరుగుతుంది. చూడండి, ఇప్పుడు ఏం చూసినారు, వర్షం పడితే మాత్రము ఇది నరకమే, ఇక డైరెక్ట్ ప్రత్యక్ష నరకం ఇది. ఈ రూట్లో ట్రావెల్ చేసిన వాళ్ళకి తెలుసు. కాకపోతే ఇప్పుడు జర కంకర వేసి దీన్ని లెవెలింగ్ చేస్తున్నారు, రోడ్ వేసే ప్రయత్నంలో ఉన్నట్టుగా అయితే కనబడుతుంది. బట్ ఇంకెప్పుడు వేస్తారో అర్థం కావట్లేదు. అటు రైట్ సైడ్ అయితే రోడ్డు వేయడం జరిగింది, అంటే టువర్డ్స్ ఉప్పల్ డిపో వెళ్ళే సైడు. బట్ ఇంకా ఇది రోడ్డు ఫినిష్ కాలేదు. As soon as possible finish చేస్తే బాగుంటుంది. ఇక ఉప్పల్ ఎలివేటెడ్ కారిడార్ది ఇక దేవుడే ఎరుగు, అది ఎన్ని ఇయర్స్కి ఫినిష్ అవుతుందో మనకు తెలియదు. సో ఈ రకంగా ఇట్లా.